ఈ బావి విశేషం ఏంటంటే అమ్మా, ఆ సంతానం లేని వాళ్ళకి బిడ్డలు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఆరోగ్యం చాలా మందికి ఆరోగ్యం బాగుండదు కదా, ఆరోగ్యంగా బాగుంటుందమ్మా. మొక్కుంటారనమాట. ఆ మొక్కుని అతను మరుసటి సంవత్సరం ఎంత బెల్లం మొక్కుంటారో అంత బెల్లం మొత్తం తెచ్చి ఆ బావిలో సమర్పిస్తారనమాట. ఇక్కడ బెల్లం పోస్తారు, అక్కడ వచ్చే శివయ్య మీద ఉప్పు పోస్తారు. ఉప్పు మిరియాలు పోసి ఆడ ప్రభావం సమర్పిస్తారనమాట. అది ఈ బావి, యామాల శెట్టి బావి ప్రత్యేకత.
ప్రత్యేకత. ఓకే.
అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. నా పేరు Supraja Reddy. Welcome to Kadambam channel. ఈరోజు వీడియో ఏంటంటే, దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రసిద్ధిగాంచిన వీరరాఘవ స్వామి ఆలయాలు 2 ఉన్నాయండి. రెండిట్లో ఒకటి వచ్చేసి తమిళనాడుకి చెందిన తిరువళ్ళూరులో ఉంది. రెండో ఆలయం వచ్చేసి నెల్లూరులోని రామ్నగర్‌లో ఉందండి. సంక్రాంతి తర్వాత వచ్చే అమావాస్యని త్రయ అమావాస్య అంటారు. ఆ అమావాస్య సందర్భంగా ఇక్కడ 2 రోజుల పాటు ఈ వీరరాఘవ స్వామి తిరునాళ్ళు జరుగుతుంది. ఈ వీరరాఘవ స్వామి తిరునాళ్ళ ప్రత్యేకత ఏంటంటే, సంతానం లేని వారికి సంతానం కోరుకొని, అలాగే పెళ్లి కాని వారికి పెళ్లి కావాలని కోరుకొని, అలాగే ఆరోగ్యం బాగలేని వారికి ఆరోగ్యం బాగుండాలని కోరుకొని, ముందుగా కొంత బెల్లాన్ని ఆ బావిలో సమర్పిస్తారండి స్వామివారికి. ఆ బెల్లము వేసిన బావిలో వేసిన బెల్లం కరిగేలోపే కోరుకున్న కోరికలన్నీ చక్కగా స్వామివారు తీర్చేస్తారని గట్టి నమ్మకము. ఆ గట్టి నమ్మకంతోనే కోరుకున్న వాళ్ళందరూ చక్కగా నెక్స్ట్ ఇయర్ వచ్చి స్వామివారికి కోరికలు తీరినాయి అనేసి ఆ వేయాల్సిన బెల్లం ఎంత మొక్కుకుంటారో అంత, కేజీ దగ్గర నుంచి 2 కేజీలు, 3 కేజీలు అలా బెల్లం మొక్కుకుంటారండి. ఆ బెల్లాన్ని ఇక్కడ స్వామివారికి ఎలా సమర్పిస్తారంటే, ఒక బావి ఉంది, వేమాల శెట్టి బావి అంటారు. ఆ వేమాల శెట్టి బావి అనేది చాలా ఫేమస్ అండి నెల్లూరులో. మామూలు రోజుల్లో కూడా శనివారాలు పోయి స్వామివారిని మనకు బాగలేకపోయినా ఏదన్నా కోరికున్నా కోరుకొని నెక్స్ట్ ఇయర్ ఈ త్రయమావాస్యకి మీకు ఇంత బెల్లం, ఇంత ఉప్పు, మిరియాలు వేస్తామని మొక్కుకొని వస్తూ ఉంటారు. వేమాల శెట్టి బావి అని పేరు ఎలా వచ్చిందంటే, వేములయ్య, వేములమ్మ అనే దంపతులకి సంతానం కోసం స్వామివారిని కోరుకొని ఈ వీరరాఘవ స్వామి ఆలయాన్ని కట్టించారు. అదే ప్లేస్‌లో ఈ మహిమగల బావిని కూడా తవ్వించడం జరిగిందంట. అప్పటినుంచి భక్తులందరూ చాలా నమ్మకంతోటి ఈ బావిలో ఈ బెల్లాన్ని సమర్పిస్తూ ఉంటారు. ప్రతి త్రయ అమావాస్యకి 2 రోజులు చాలా గ్రాండ్‌గా ఎక్కడెక్కడి నుంచి జనాలు తరలివచ్చి ఈ తిరునాళ్ళలో పాల్గొని స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు చాలా నమ్మకంతోటి. తిరువళ్ళూరులో అయితే ప్రతి అమావాస్యకి చాలా రష్, చాలా గ్రాండ్‌గా పూజలు జరుగుతాయండి. అక్కడ కూడా సేమ్ ఇలాగే బెల్లము, మిరియాలు, ఉప్పు స్వామివారికి మొక్కుకొని సమర్పిస్తూ ఉంటారు. ఎక్కువ ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఎక్కువ తిరువళ్ళూరు వెళ్ళి స్వామివారిని దర్శించుకొని మొక్కుకొని వస్తూ ఉంటారు. ఎందుకంటే స్వామివారు పడుకొని ఉంటారు కదా! ఆ తల కింద ఉన్న ఒక బాక్స్ లాగా తల కింద ఒక బాక్స్ లాగా ఉంటుంది. ఆ బాక్స్ నిండా మందులు అంటే వైద్యానికి సంబంధించిన మందులన్నీ పెట్టుకొని ఉంటారని మన భక్తులందరి నమ్మకము. అందుకని స్వామివారిని దర్శించి మనమున్న మన ఒంట్లో ఉన్న బాధలు, అలాగే డిసీజెస్ ఏమన్నా ఉంటాయి కదా! అవన్నీ చెప్పుకొని అక్కడ మొక్కుకొనొస్తే స్వామివారు తన దగ్గర ఉన్న మందులతోటి మనకు తగ్గిస్తారని భక్తులందరి గట్టి నమ్మకమండి. అదే నమ్మకంతోటి దర్శించుకొని అక్కడ మొక్కులు చెల్లించుకొని వస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా! ఈ ఎంత పెద్ద బావో, చాలా పెద్ద బావి అండి. ఈ బావిలో మనం ఎన్ని కేజీలు మొక్కుకుంటామో, కేజీ దగ్గర నుంచి 2 కేజీలు, 3 కేజీలు అలా ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు మొక్కుకొని ఉండి ఉంటారు కదా! వాళ్ళు ఇలా వచ్చి స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ బెల్లము ఈ బావిలో సమర్పిస్తారనమాట. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఇయరు షూట్ చేయటం జరిగిందండి. లాస్టు మనకి తిరునాళ్ళు అయిపోయిన తర్వాత పోస్ట్ చేయాలా అనుకున్నాను నేను. కానీ అప్పుడు పోస్ట్ చేస్తే ఇంకా నెక్స్ట్ ఇయర్‌కి ఎవరికి గుర్తుంటుంది అనేసి అప్పుడు పోస్ట్ చేయకుండా ఆ వీడియో అలాగే సేవ్ చేసి పెట్టి, నేనిప్పుడు ఒక 2, 3 డేస్ ముందు మనం పోస్ట్ చేస్తే ఎంతమందికి రీచ్ అయితుందో అంతమంది కూడా తెలియని వాళ్ళకి తెలిపినట్టు ఉంటుంది. ఆ 9వ తేదీ రోజు వచ్చే త్రయమావాస్యకి దర్శించుకునేదానికి వీలుగా ఉంటుందని లాస్ట్ ఇయర్ పోస్ట్ చేయకుండా ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్లో ఫస్ట్ టైము ఈ వీడియో చూస్తుంటే, అంటే స్వామివారిని దర్శించుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా స్వామివారిని మీ కోరికలు ఏదన్నా ఉంటే కోరుకొని స్వామివారిని దర్శించుకోవటానికి వీలుంటుందని నేను ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎవరన్నా మన ఛానల్లో ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్న వారు ఉన్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా బెల్లం బావిలో సమర్పించుకున్న తర్వాత మళ్ళీ వచ్చేసి ఇక్కడ స్వామివారికి ఉప్పు, మిరియాలు కలిపి ఇలా పోస్తారు. ఈ ఉప్పు, మిరియాలు పోయటంలో ఇంకొక నమ్మకం కూడా ఉందండి. మనకి నరఘోష గూడా, నరదిష్టి, నరఘోష అంటారు కదా! అలాంటివి కూడా ఈ ఉప్పు, మిరియాలు సమర్పించటం వల్ల తొలగిపోతాయంట. అలాగే మనకి గండాలు కూడా తొలగిపోతాయని గట్టి నమ్మకంతోటి ఈ ఉప్పు, మిరియాలు సమర్పిస్తూ ఉంటారు స్వామివారికి.
ఏ పని చేయటంలో కూడా ముందు మనకి నమ్మకం చాలా ముఖ్యమండి. ఆ నమ్మకంతోటి మనము ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతామని నేను గట్టిగా నమ్ముతాను. అదే నమ్మకంతోటి మీరు ఈ స్వామిని దర్శించుకొని మీ కోరికలు కానీ, అలాగే మీ ప్రాబ్లమ్స్ కానీ, మీ హెల్త్ ఇష్యూస్ కానీ, ఏవన్నా కానీ మీరు స్వామివారికి ఈ 9వ తేదీ త్రయామావాస్య రోజు 2 రోజులు తిరునాళ్ళు జరుగుతుంది కదండీ! దర్శించుకొని స్వామివారికి చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగిపోతాయని, జరిగిపోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఎవరికైనా ఈ గుడి గురించి తెలియకుండా ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. తప్పకుండా మీకు మంచే జరుగుతుంది. మంచి జరగాలి, జరుగుతుంది. దర్శించుకొని మీరందరూ కూడా ఈ సంవత్సరము ఇలాగే ప్రసాదాలు స్వీకరించి స్వామి మీద భారం వేసి వెళ్ళండి. నెక్స్ట్ ఇయర్‌కి మీకు అన్నీ సక్సెస్‌ఫుల్‌గా జరిగిపోతాయండి. మీకందరికీ ఈ వీడియో యూస్‌ఫుల్ అని నేను ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. మీకందరికీ నచ్చినట్టయితే తెలియని వాళ్ళకి ఈ వీడియో గురించి మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఉంటానండి. జై శ్రీమన్నారాయణ.